ఫిబ్రవరి తొమ్మిది శుక్రవారము చొల్లంగి అమావాస్య కలిసి వచ్చిన వేళ చాలా విశేషము. ప్రత్యేకమైన దీపం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహము పొందవచ్చు. కాబట్టి ఈ రోజున పెట్టేటటువంటి ఈ ప్రత్యేకమైన దీపానికి ఉన్నటువంటి విశిష్టత గురించి కూడా తెలుసుకుందాము. పుష్యమాసంలో వచ్చే అమావాస్యనే చొల్లంగి అమావాస్య అని అంటారు. చాలా విశేషం అండి ఈ చొల్లంగి అమావాస్య. చొల్లంగి అమావాస్య అంటేనే రోగాలను నయం చేసే అమావాస్యగా చెప్తారు. అంటే ఎవరైనా దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నా, అవయవాలు పనిచేయక మానసిక ఆందోళనతో బాధపడుతున్నా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ మూడు పరిహారాలు అనవచ్చు, ఈ మూడు పనులు అనవచ్చు. ఇవి చేయడం ద్వారా ఈ బాధల నుండి విముక్తిని పొందవచ్చు, ఉపశమనం పొందవచ్చు. కేవలం ఒకే ఒక్క రోజు పెట్టే దీపం వల్ల శరీరాన్ని పీడిస్తున్న రోగాలు ఇట్టే మటుమాయమైపోతాయి అని చెప్పవచ్చు. ఎంతోమంది ఈ పూజా విధానాన్ని చేసి వారి జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతున్న వ్యాధులు, రోగాల నుండి బయటపడి సుఖవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. మీలో చాలామందికి ఈ పూజా విధానం గురించి తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం ఈ పూజా విధానం మరొకసారి చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకమైన దీపం ఎలా పెట్టాలి, ఎవరు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, నరదృష్టి కోసం ఏం చేయాలి, గంగమ్మగా హృత్ పాపనాశినికి ప్రదక్షిణలు ఎలా చేయాలి, ఈ మూడు పనులు పూజలో ముఖ్యంగా చేయవలసి ఉంటుందండి. వీటితో పాటుగా అతి ముఖ్యమైనది ఒకటి ఉంది. అదేమిటి అంటే భక్తి ఇంకా శ్రద్ధతో పూజ చేయవలసి ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యం నమ్మకం. మరి ఈ పూజను ఎవరు చేయవచ్చు? ఒకవేళ మీరు పూజ చేయడం కుదరకపోతే మీ తరపున ఎవరైనా పూజ చేయవచ్చునా అనే విషయాల గురించి పూర్తి వివరాలతో తెలుసుకుందామండి. అలాగే మనం ఈ పూజలో ఆరాధన చేసే స్వామివారు సాక్షాత్ విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి వైద్య వీర రాఘవ స్వామివారండి. ఈయన తమిళనాడులో నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో దగ్గరలో ఉన్నటువంటి వైద్య వీర రాఘవ స్వామివారు తమిళనాడు రాష్ట్రంలో తిరువళ్ళూరు జిల్లాకు చెందినటువంటి పట్టణం. ఇది సుప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ నూట ఎనిమిది వైష్ణవ ప్రధాన దేవాలయాలలో ఒకటైన వీరరాఘవుల స్వామివారి ఆలయం ఉంది. ఈ స్వామివారు మనకి విగ్రహ రూపంలో దర్శనమిస్తారండి. వీరరాఘవ స్వామివారు తల కింద మందులు పెట్టి పెట్టుకున్నాడు కాబట్టి ఆయన దర్శనం చేసుకుంటే వ్యాధులు నయమవుతాయని ప్రజల యొక్క విశ్వాసం. ఇక్కడ గల కోనేరు దేశంలోని అతిపెద్ద కోనేరు కూడా ఉంది. మరి అందరూ కూడా ప్రతి సంవత్సరం ఇలా తమిళనాడు అంటే కొంచెం దూరంలో ఉంటుంది కాబట్టి అందరూ వెళ్ళలేకపోవచ్చు. మరి ఇంటి వద్దనే స్వామివారిని ఏ విధంగా ఆరాధన చేయాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మరి ప్రత్యేకమైన దీపం వెలిగించాలండి స్వామివారికి. ఆ ప్రత్యేక దీపానికి కావాల్సింది ఏమిటి అంటే వరిపిండి కావాలి, అలాగే పంచదార, యాలకులు, అలాగే ఆవు నెయ్యి కంపల్సరీగా కావాలండి. ఆవు నెయ్యి, పువ్వొత్తులు అనమాట. ఆ పువ్వొత్తులు అంటే మీ అందరూ తెలుసు కదా, కొమ్మ ఒత్తులని పువ్వొత్తులని అంటూ ఉంటారు. ఆ పువ్వొత్తులు కూడా కావాలి. ఇక ఆవు నెయ్యిలో నేనైతే ఒత్తులను తడిపి కూడా పక్కన పెట్టుకున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన దీపం, ప్రత్యేకమైన దీపం. ఈ దీపం చాలా ఇష్టం అండి స్వామివారికి. కాబట్టి స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ఈ దీపాన్ని ఎవరైనా పెట్టవచ్చు. ఒకవేళ మీ దగ్గర స్వామివారి చిత్రపటం లేనట్లయితే ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలనే విషయం కూడా చెబుతాను.
ముందుగా పంచదార కావాలండి. పంచదార, కొన్ని యాలకులు. కాబట్టి నేను ఒక కప్పు పంచదార తీసుకున్నాను. అలాగే ఒక పది యాలకులు అయితే వేశాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. అలాగే వరిపిండి కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటే మంచిది. అంటే బియ్యం నానబెట్టి ఎండబెట్టి ఆ తర్వాత మిక్సీ పట్టుకుని అప్పటికప్పుడు వరిపిండిని తయారు చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు సమయాభావం వల్ల లేదా ఉద్యోగరీత్యా ఇలా వరిపిండిని ఇంట్లో తయారు చేసుకుని కుదరకపోతే షాప్స్లో కూడా మీరు వరిపిండి, బియ్యపిండి అంటే అమ్ముతారు కదండి, రైస్ ఫ్లోర్ అని, అది కూడా తెచ్చుకోవచ్చు. రెండు మూడు స్పూన్లు కూడా తయారు చేసుకోవచ్చండి. నేను కొంచెం పెద్దగా దీపాన్ని పెట్టి చూపిద్దాం అన్నట్లుగా ఒక కప్పులో అయితే ఇలా తయారు చేసుకుంటున్నాను, ఒక బౌల్ నిండా. కాబట్టి వరిపిండి ముందుగా వేశాను. ఆ తర్వాత పంచదార, యాలకుల పొడి కూడా ఇందులో వేసేసి పైకి కిందకి మొత్తంగా కలుపుతున్నాను. మీరు సపరేట్గా ఇలా పూజాపీఠాన్ని పెట్టి స్వామివారి చిత్రపటం పెట్టి పూజ చేసుకోవచ్చు, లేదా దేవుని మందిరంలో పూజ చేసుకోవచ్చు స్వామివారి పటం పెట్టుకుని. ఒకవేళ మీ దగ్గర స్వామివారి పటం కనుక లేనట్లయితే నేను ముందుగానే చెప్పాను కదండి, శ్రీ మహావిష్ణువు యొక్క రూపాలలో మరొక అవతారమే స్వామివారి యొక్క వీరరాఘవ స్వామివారి యొక్క అవతారం. కాబట్టి శ్రీ మహావిష్ణువు ముందు కానీ లేదా వెంకటేశ్వర స్వామివారి ముందు కానీ ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించవచ్చు. ఒక ఇత్తడి, వెండి, రాగి లాంటి ప్లేట్ తీసుకోండి, కొంచెం పెద్దదైనా పర్వాలేదు. ఇలా గుంటగా ఉన్నట్లయితే మాత్రం దీపం మీకు చక్కగా పిండి అది ఎత్తుగా ఉండి మధ్యలో గుంట చేసి వెలిగించాలి కాబట్టి ఎక్కువసేపు దీపం వెళ్ళడానికి ఉపయోగపడుతుందన్నమాట. ముందుగానే శుభ్రపరచుకొని చక్కగా పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుంటున్నాను. మరి ఈ ప్రత్యేకమైన దీపాన్ని మరి ఎప్పుడు వెలిగించాలంటే ఉదయం వెలిగించాలా, సాయంత్రం వెలిగించాలా అంటే అమావాస్య తిథి ఉన్న సమయంలో ఈ దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. అది ఉదయమైనా అవ్వచ్చు, సాయంత్రం వేళైనా అవ్వవచ్చు. అమావాస్య ఉంటే చాలండి. అంటే పుష్య అమావాస్య అని చెప్పబడి చొల్లంగి అమావాస్య తిథి ఉన్నప్పుడు ఈ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఉదయమైనా సాయంత్రం వేళైనా ఒక్కసారి వెలిగిస్తే సరిపోతుంది. నేను ఇలా ఒక కొండలాగా ఒక స్పూన్తో పైనుంచి పోస్తున్నానండి, ఎందుకంటే ఒక గుంటలాగా చేయడానికి బాగుంటుంది కదన్నట్లుగా ఇలా చేశాను. చేసిన తర్వాత ఒక వేలుతో చక్కగా మధ్యలో ఇలా రౌండ్గా కొద్దిగా దారిలాగా చేసుకున్నట్లయితే అందులో ఆవు నెయ్యి పోసి పువ్వొత్తి పెట్టి వెలిగించడానికి వీలుగా ఉంటుంది. ఎవరైతే రోగాలతో బాధపడుతూ ఉన్నారో వారు కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఈ దీపాన్ని చక్కగా దేవుని మందిరంలో వెలిగించండి. అలాగే ఎవరైతే దీర్ఘకాలికంగా వ్యాధులతో మీరు బాధపడుతూ ఉన్నారో వారు ఒక వెండి కడియాన్ని, ఈ వెండి కడియాన్ని ప్రత్యేకంగా తయారు చేపిస్తూ ఉంటారండి. వెండి కడియాన్ని ముందుగానే తయారు చేపించి స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజా దీపం వెలిగించిన తర్వాత దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించి ఆ తర్వాత ఆ వెండి కడియాన్ని చేతికి చక్కగా తొడుక్కుని మూడు రోజులు చేతికి ఉంచి ఆ తర్వాత దేవుని మందిరంలో పెట్టవచ్చు. ఇలా మీరు అంటే అంటూ ముట్టు లేకుండా ఆడవాళ్ళు అయితే మాత్రం పీరియడ్ టైం అది ఉంటుంది కాబట్టి దేవుని మందిరం పెట్టేయండి. మరలా వచ్చే సంవత్సరం వచ్చే పుష్య అమావాస్యకి మరలా స్వామివారి ముందు ఆ కడియాన్ని పెట్టి పూజ చేసి మరలా మూడు రోజులు మీరు ధరించి ఆ తర్వాత మరలా స్వామివారి దగ్గర పెట్టండి. ఈ విధంగా ఒక్క అమావాస్య కాదండి, మూడు పుష్య అమావాస్యలు పూజ చేసిన తర్వాత తమిళనాడులో తిరువళ్ళూరులో ఉన్నటువంటి స్వామివారి యొక్క ఆలయానికి వస్తామని మొక్కుకోండి. ఎందుకంటే మనలో చాలామంది కూడా కోరికలు మొక్కుగా మొక్కుకొని ఆ వారి ఆలయాలకు వెళ్ళి నమస్కారం చేసుకుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటాం. అంటే ఉదాహరణకి చిన్నపిల్లలకి తలనీలా తీవిస్తూ ఉంటామండి. కాబట్టి మేము తిరుపతి వస్తాం స్వామి, నీకు నీలాలు సమర్పిస్తామని చెప్పి ఎలా అయితే మొక్కును తీర్చుకుంటూ ఉంటారో ఆ విధంగా మీరు ఈ మూడు పుష్య అమావాస్యలు పూజ చేసిన తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని మీ చేతుకున్న కడియాన్ని అక్కడున్న హుండీలో వేసేయండి. ఇక అలాగే ఈ రోజున అమావాస్య నరదృష్టి, దృష్టి దోషం ఇవన్నీ కూడా మన ఇంటి మీద పడకుండా, మన మీద పడకుండా స్వామివారి యొక్క అనుగ్రహం మాత్రమే మనకి కలగాలి అంటే ఈ దృష్టి దోషం, నరదృష్టి ఇవన్నీ పారదోలటానికి నెగిటివ్ ఎనర్జీ అబ్జర్వ్ చేసుకునే శక్తి అనేది కల్లుప్పుకుంటుంది. కల్లుప్పు, రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, తీసుకుని అందులో మీ చేతికి వచ్చిన కొన్ని మిరియాలు వేసి ఇది కూడా దేవుని మందిలో మీరు పూజ చేసినప్పుడు ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత అక్కడే పెట్టండి. పూజానంతరము నీళ్ళల్లో కలిపేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో, పచ్చని చెట్టు మొదల్లో కూడా కాదండి, ఎవరికి ఇబ్బంది కలిగినటువంటి ప్రదేశంలో ఆ నీటిని పారబోసేయండి. ఇక ఆ తర్వాత ఇంకొక విషయం ఉందండి. మొత్తం మూడు పనులు అన్నాను కదా, పనులు అనవచ్చు, పరిహారాలు అనవచ్చు. అదేమిటి అంటే ఒక ఇత్తడి పళ్ళెం లేదా రాగి పళ్ళెం ఏదైనా సరే తీసుకొని చక్కగా అందులో నీళ్లు పోయండి. సగానికి పైగా నీళ్లు పోసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వేయండి. ఈ నీటిని గంగమ్మగా మనం భావిస్తున్నాము. అయితే వైద్య వీర రాఘవస్వామి వారి ఆలయం దగ్గర కోనేరు ఉంటుందండి. ఆ కోనేరు హృత్ పాపనాశిని అంటారు. ఆ కోనేటిలో నమస్కారం చేసుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి నమస్కరించుకొని అందులో ఒక చిన్న బెల్లం ముక్క వేస్తారనమాట. ఎందుకంటే వారి శరీరంలో ఉన్నటువంటి రోగాలన్నీ కూడా మటుమాయమైపోవాలి. బెల్లం ఎలా అయితే నీటిలో కరిగిపోతుందో అదేవిధంగా వారి శరీరంలో ఉన్నటువంటి రోగాలన్నీ కూడా మటుమాయమైపోవాలని ఒక ఇదిగా అనుకుని నమస్కరించుకొని ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను కోనేట్లో వేసిన తర్వాత తీర్థంగా తీసుకుంటూ ఉంటారు. ఈ విధంగానే చేయవచ్చు. కాబట్టి ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్ళలేము కాబట్టి ఇంటి వద్దనే ఈ విధంగా చేయవచ్చు. ఒక చిన్న బెల్లం ముక్కను కూడా నీటిలో వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత కుటుంబ సభ్యులందరూ లేదా ఏదైనా వ్యాధితో బాధపడుతున్న వారిని తీర్థంగా తీసుకుని ఆ తర్వాత ఆ నీటిని కూడా ఎవరో తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇక ఆ తర్వాత ముందుగానే మనం ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తాం కదండి. ఆ దీపమే మనం బియ్య పిండి, అలాగే పంచదార, యాలకుల పొడి, ఆవు నేతితో వెలిగించినటువంటి దీపాన్ని అంతటిని కూడా ఒక ప్లేట్లో వేసేసుకోండి. వేసేసుకుని కొంచెం ఆవు నేతితో కలుపుకుంటే మీకు ఉండలాగా అవుతుంది. లేదంటారా కొద్దిగా వాటర్ కలుపుకోండి. కొంచెం ఉండలాగా అయిన తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా తినండి. ఇలా ప్రసాదంగా తిన్న తర్వాత మిగతా ఇంకా ఎక్కువగా పిండి ఉన్నట్లయితే చీమలకి ఆహారంగా పెట్టవచ్చు. లేదంటే ఇలా ఉండ చేసిన తర్వాత ఆవు కూడా తింటుందండి. ఎందుకంటే తీపి పదార్థము, ఇందులో ఆవు నెయ్యి వేసాము, వరిపిండి కాబట్టి ఆవు కూడా పెట్టినట్లయితే చాలా మంచిది.
మనం అన్ని పూజా విధానాల్లాగే మనం ఈ పూజా విధానం కూడా ఆచరించవచ్చు. ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని ఆ తర్వాత మనం కూడా స్నానం చేసిన తర్వాత చక్కగా పరి పరిశుభ్రమైన వస్త్రాలు అవి కట్టుకొని ఈ పూజా విధానాన్ని ఆచరించండి. అలాగే ఇంట్లో వాళ్ళు ఎవరికైనా సరే ఒంట్లో బాగోనప్పుడు వారి తరపున మీరు కూడా పూజ చేయవచ్చండి. పూజ చేసి వారి చేతికి వెండి కడియాన్ని అయితే ధరించవలసి ఉంటుంది. భక్తి ఇంకా శ్రద్ధతో మాత్రమే స్వామివారిని మనం ఆరాధన చేస్తే స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే మూడు అమావాస్యలు, మూడు పుష్య అమావాస్యలు, మూడు దీపాలు, అలాగే మూడు పరిహారాలు చేసి స్వామివారిని చక్కగా పూజించండి. అలాగే స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు కండి. స్వామివారికి ఈరోజు పెట్టవలసిన నైవేద్యం పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టవచ్చు, పండ్ల నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ రోజున నాన్ వెజ్ అది తినకూడదు, మామూలుగా అంటే శాకాహారం అది తినండి, స్వామివారిని పూజించండి. ఇలా స్వామివారిని పూజించడానికి కూడా ఒక పూర్వంలో మనకు ఒక కథ కూడా ఉందండి. ఆ కథ గురించి మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరూ కూడా చాలా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మీకు పూజా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు తప్పకుండా సమాధానం చెప్తాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.